Eluru జిల్లా దుద్దుకూరు గ్రామంలో తమను వెలివేశారని బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. కూరం వెంకటేష్, దుర్గారావులకు తమ కుటుంబంలో గత కొద్ది రోజులుగా భూతగాదాలు ఉన్నాయన్నారు. వారి పంచాయతీ పోలీస్ స్టేషన్ వరకు వెళ్లిందన్నారు. ఈ నేపథ్యంలో దుద్దుకూరు గొల్లంగూడెం గ్రామ పెద్దలు ఈ కుటుంబానికి తాగడానికి మంచినీళ్లు ఇవ్వొద్దని, అసలు వారి ఇంటి వైపు కూడా వారు ఎవరూ వెళ్ళొద్దని, పశువులకు దాన వేయడానికి కూడా వీలు లేదని తీర్మానించారన్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు తమకు న్యాయం చేయండి అంటూ బాధిత కుటుంబం రెండు చేతులు జోడించి వేడుకుంటుంది.
దర్జంగా నరికి అమ్మేసినారు. దాన్ని ఆపినాము. ఆపి పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చినాము.
కంప్లైంట్
ఈ కంప్లైంట్ ఇచ్చినాక వాళ్ళు కంప్లైంట్ ఎందుకు ఇచ్చారని దౌర్జన్యంగా వచ్చి ఇంట్లో దౌర్జన్యంగా వచ్చి కణితి గంగరాజు, తెల్లం కృష్ణ,
తెల్లం భీమయ్య
భీమరాజు,
తెల్లం భీమరాజు,
గీత వెంకటేష్
గేదెల వెంకటేశు అందరిని పోగు చేసి ఇంట్లోకి వచ్చి దౌర్జన్యం చేశారు.
కత్తులు
చేసినాక కత్తులు కట్లు కంచి దారి
కంచెలు వేసేసినారు. గొడ్లు తిరగలేకుండా మేపుకుంటా వేసేసారు.
గొడ్లు ఆవులు తిరుక్కోకుండా కంచెలు వేసినారు.
బయటికి వెళ్ళకుండా వెళ్ళకుండా వేసారు.
మీద బయట వెళ్తే మీరు చంపుతానని బెదిరిస్తున్నారు.
అని బెదిరిస్తున్నారు.
ఇంట్లోకే దౌర్జన్యంగా వచ్చేస్తున్నారు.
వచ్చేస్తున్నారు సార్.
కణితి గంగరాజు, భీమరాజు, తెల్లం కృష్ణ, తెల్లం మోయరాజు, గేదెల వెంకటేశు పోలీసు వారిని.
గీత వెంకటేష్.